నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ఆసక్తికరమైన బౌద్ధ జాతక కథ గురించి లోతుగా మాట్లాడుకుందాం. కట్టహారి-జాతకం. ఇది జాతకాల్లో ఏడవది.
అవును, దీని వెనక చాలా లోతైన అర్థాలున్నాయి. మన దగ్గర దీనికి సంబంధించిన కొన్ని మూల గ్రంథాలు కూడా ఉన్నాయి కదా?
ఉన్నాయి. మన లక్ష్యమేంటంటే ఈ కథలో వంశపారంపర్యం, అంగీకారం, ఇంకా రాజు యొక్క బాధ్యతలు, వీటి గురించి ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవడం.
విశేషమేంటంటే బుద్ధుడి కాలంలో జరిగిన ఒక సంఘటనకి ఈ పాత కథని ఎలా ముడిపెట్టారో చూడ్డం కూడా ఆసక్తికరంగా ఉంటుంది.
అవును, ఒక రాజు తన రాణిది తక్కువ కులమని తెలిసి ఆమెను కుమారుణ్ణి తిరస్కరిస్తాడు మొదట.
కాని తరువాత ఒక పాత కథ విని ఆయన మనసెలా మారింది అనేది ఉమ్, కథలో కీలకం.
సరే, అయితే ఇక వివరాల్లోకి వెళ్దామా? కూలంకషంగా చర్చించుకుందాం. ముందుగా అసలు ఈ జాతక కథ చెప్పాల్సిన సందర్భమేంటి అది తెలుసుకుందాం. బుద్ధుడి కాలంలో కోసల దేశంలో జరిగింది కదది.
అవును, కోసల రాజు, ఆయన భార్య వాసభగత్య, వారి కుమారుడు విడూడభుడు. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది.
అంటే ఆ వాసభగత్తి నేపథ్యం గురించా?
సరిగ్గా. ఆమె శాక్యవంశానికి చెందిన మహానాముడి కుమార్తె. కాని ఆమె తల్లి నాగముండా అనే ఒక దాసి. ఈ విషయం రాజుకు తెలిసింది.
ఓ, దాసి కుమార్తె అని తెలియగానే రాజు ఎలా స్పందించాడు?
చాలా తీవ్రంగా. దాని పెద్ద అవమానంగా భావించాడు. వెంటనే ఆ వాసభఖత్తియను రాణి పదవి నుంచి, విడూడభుడిని యువరాజు హోదా నుంచి తొలగించేశాడు.
అయ్యో!
అంతేకాదు, వాళ్ళిద్దర్నీ అంతఃపురం దాటి బయటకు రావద్దని ఆంక్షలు కూడా పెట్టాడు. ఇది చాలా చాలా కఠినమైన నిర్ణయం.
అంటే కేవలం తల్లి పుట్టుక వల్ల ఇంత జరిగిందనమాట. మరి ఈ విషయం బుద్ధుడి దాకా ఎలా వెళ్ళింది? ఆయనేం చేశారు?
ఆ విషయం బుద్ధుడికి తెలిసింది. దాంతో ఆయన మరుసటి రోజు ఉదయాన్నే ఐదు వందల మంది భిక్షువులతో కలిసి రాజభవనానికి వెళ్లారు.
నేరుగా రాజు దగ్గరికి వెళ్ళారా?
అవును, రాజు గౌరవంగా ఆహ్వానించి ఆసనం వేశాడు. బుద్ధుడు కూర్చున్నాక సూటిగా అడిగారు, రాజా, వాసభఖత్తియ ఎక్కడా అని.
అప్పుడు రాజు ఏం చెప్పాడు?
రాజు జరిగిన విషయం, తను తీసుకున్న నిర్ణయమంతా చెప్పారు. అప్పుడు బుద్ధుడు చాలా మ్మ్, తార్కికంగా ప్రశ్నించడం మొదలుపెట్టారు.
ఎలా?
రాజా, ముందు చెప్పు, వాసభఖత్య ఎవరి కుమార్తె అన్నారు. రాజు మహానాముని కుమార్తె స్వామీ అన్నారు.
సరే.
మరి ఆమె ఎవర్ని పెళ్లి చేసుకుంది అని అడిగారు బుద్ధుడు. రాజు నన్నే స్వామి అన్నారు.
ఆ తర్వాత?
అప్పుడు బుద్ధుడు అసలు పాయింట్కొచ్చారు. రాజా, ఒకసారి ఆలోచించు. ఆమె ఒక రాజు కుమార్తె. ఒక రాజునే వివాహం చేసుకుంది. ఒక రాజుకే కుమారుణ్ణి కన్నది. మరి అలాంటప్పుడు తండ్రి వంశం ప్రధానమైన ఈ రాజ్యంలో ఆ కుమారుడికి రాజ్యంపై హక్కు ఎందుకుండకూడదు అని నిలదీశారు.
అబ్బా, ఎంత సూటిగా అడిగారు! అంటే పుట్టుక కాదు, ఉన్న సంబంధం ముఖ్యమన్నట్టుగా కదా?
నిజమే. ఆ ప్రశ్న రాజు తర్కాన్నే సవాలు చేసింది. అంతటితో ఆగకుండా బుద్ధుడు ఇంకో మాట అన్నారు.
ఏంటది?
రాజా, ఇలాంటి పరిస్థితే పూర్వం కూడా ఎదురైంది తెలుసా? అప్పట్లో ఒక రాజు కట్టెలు ఏరుకునే ఒక సాధారణ స్త్రీకి పుట్టిన కొడుక్కి తన రాజ్యాన్నే ఇచ్చాడు తెలుసా అని చెప్పి ఆ పాత కథను, అంటే మన కట్టహారి జాతకాన్ని చెప్పడం ప్రారంభించాడు.
అంటే ప్రస్తుత సమస్యకు పరిష్కారం ఆ పాత కథలో ఉందన్నమాట. ఆసక్తికరంగా ఉంది. సరే, ఇప్పుడు మనం కాలంలో వెనక్కి వెళదాం, వారణాసికి. ఆ కథ ఎలా మొదలైంది?
అవును, ఈ కథ వారణాసిలో జరిగింది. అప్పుడు బ్రహ్మదత్తుడు అనే రాజు పాలిస్తున్నాడు. ఒకరోజు ఆయన నగరంలోని ఉద్యానవనంలో అలా విహరిస్తున్నాడు.
ఆహా.
పండ్లు పూల అందాలు చూస్తూ తిరుగుతుంటే ఒక తోటలో ఒక స్త్రీ కనిపించింది. ఆమె కర్రలేరుకుంటూ చాలా సంతోషంగా పాటలు పాడుకుంటోంది.
ఆమె ఎవరో సామాన్య స్త్రీ అన్నమాట.
అవును, కాని ఆమెలోని ఆ నిరాడంబరత, ఆ సంతోషం రాజును బాగా ఆకట్టుకున్నాయి. ఆయన ఆమెతో సన్నిహితంగా మెలిగాడు.
ఓ, సరే.
ఆ కలయిక ఫలితంగానే బోధిసత్వుడు, అంటే బుద్ధుడి పూర్వజన్మ రూపం, ఆమె గర్భంలో పడ్డాడు.
మరి తర్వాత రాజు ఆమెను అక్కడే వదిలేశాడా, గర్భవతి అని తెలిసాక?
తెలిసాక ఆమె రాజుకి చెప్పింది. అప్పుడు రాజు తన వేలి ఉంగరం, అంటే రాజముద్రిక ఉన్న ఉంగరాన్ని తీసి ఇచ్చాడు.
ఉంగరం ఇచ్చి ఏం చెప్పాడు?
నీకు కూతురు పుడితే ఈ ఉంగరం అమ్మి ఆమెను పోషించుకో. ఒకవేళ కొడుకు పుడితే మాత్రం ఈ ఉంగరంతో పాటు బిడ్డను నా దగ్గరికి తీసుకురా అని చెప్పి వెళ్ళిపోయాడు.
కొడుకైతే తీసుకురమ్మన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆమెకు కొడుకు పుట్టాడా?
అవును, యథాకాలంలో ఆమె బోధిసత్వుడికి జన్మనిచ్చింది. ఆ బాలుడు పెరిగి పెద్దయ్యాక, అంటే పరిగెత్తి ఆడుకునే వయసొచ్చాక తోటి పిల్లలతో ఆడుకునేవాడు.
పిల్లల మధ్య గొడవలు సహజమే కదా?
నిజమే. ఆడుకుంటున్నప్పుడు గొడవలొచ్చినప్పుడు కొంతమంది పిల్లలు అతన్ని తండ్రిలేనివాడు కొట్టాడు అని వేలెత్తి చూపించేవారు.
అయ్యో పాపం, చిన్నపిల్లాడికది చాలా బాధ కలిగిస్తుంది కదా.
అవును, ఆ మాటలు విని విని బోధిసత్వుడు చాలా నొచ్చుకున్నాడు. ఒకరోజు ఏడుస్తూ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నాన్నెవరు, అందరూ నన్ను ఇలా అంటున్నారు అని అడిగాడు.
అప్పుడు తల్లి నిజం చెప్పిందా?
చెప్పింది. నాయనా, నువ్వు వారణాసి రాజుగారి కుమారుడివి అని చెప్పింది.
బాలుడు నమ్మాడా, లేక రుజువేమిటి అని అడిగాడా?
అడిగాడు. రుజువేంటమ్మా అన్నాడు. అప్పుడు తల్లి ఆ ఉంగరం కథ చెప్పింది. రాజు వెళ్తూ ఈ ఉంగరమిచ్చి కొడుకు పుడితే తీసుకురమ్మన్నారు అని వివరించింది.
అది వినగానే బాలుడు ఏం చేశాడు?
వెంటనే అయితే నన్ను నాన్న దగ్గరికి తీసుకువెళ్ళమ్మా అని పట్టుబట్టాడు.
మరి తీసుకెళ్ళిందా? అంత సులువుగా రాజు దగ్గరికి వెళ్ళగలరా?
కొడుకు పట్టుదల చూసి ఆమె కాదనలేకపోయింది. ఇద్దరూ రాజభవనానికి వెళ్లారు. ద్వారం దగ్గర ఆగి రాజుకు కబురు పంపారు.
రాజు పిలిపించాడా?
పిలిపించాడు. ఆమె బాలుడితో సభలోకి వెళ్ళి రాజుకు నమస్కరించి, ప్రభూ, ఇతను మీ కుమారుడు అని ధైర్యంగా చెప్పింది.
అప్పుడు నిండు సభ ఉంది కదా, రాజు ఎలా స్పందించాడు? ఇది చాలా కీలకమైన సమయం.
అవును, చాలా కీలకం. నిజానికి ఆ పిల్లవాడు తన కొడుకే అని రాజుకు మనసులో తెలుసు. కాని ఆ సభలో అందరి ముందు ఒక కట్టెలు ఏరుకునే ఆమెతో సంబంధముందని ఒప్పుకుంటే అవమానమనిపించింది.
అంటే అహం అడ్డొచ్చిందనమాట.
సరిగ్గా. అందుకే పైకి మాత్రం అతను నా కుమారుడు కాదు అని చెప్పేశాడు.
అబద్ధం చెప్పాడు. మరి ఆ తల్లి ఊరుకుందా? ఉంగరం చూపించిందా?
చూపించింది. ప్రభూ, ఇదిగో మీ ఉంగరం, దీన్ని గుర్తిస్తారు కదా అని ఆశగా అడిగింది.
రాజేమన్నాడు?
రాజు మరింత మొండిగా ఇది నా ఉంగరం కూడా కాదు అని బుకాయించాడు.
అయ్యో, పరిస్థితి చాలా ఉద్రిక్తంగా మారినట్టుంది. మరి ఆమేం చేసింది?
ఇక ఆమెకు సత్యమే దిక్కయ్యింది. ఆమెలో చాలా ఆత్మవిశ్వాసముంది. ధైర్యంగా నిలబడి, ప్రభూ, నా మాట నిరూపించడానికి నాకు సత్యం తప్ప వేరే సాక్షి లేదు, కాబట్టి ఒక సత్య ప్రమాణం చేస్తున్నా అంది.
సత్య ప్రమాణమా? ఏం చేసింది?
ఈ బాలుడు నిజంగా మీ కుమారుడైతే నేను గాలిలోకి విసిరితే అతను కింద పడకుండా అంతరిక్షంలో నిలబడాలి. మీరు తండ్రి కాకపోతే భూమిమీద పడి చనిపోవాలి అని గంభీరంగా ప్రకటించింది.
అమ్మో, ఎంత ధైర్యం! కొడుకు ప్రాణాన్నే పణంగా పెట్టింది.
అవును, సత్యంపై అంత నమ్మకం. అలా చెప్పి వెంటనే బోధిసత్వుణ్ణి పాదం పట్టుకుని గాలిలోకి విసిరింది.
తర్వాత ఏం జరిగింది? అందరూ చూస్తూ ఉండిపోయి ఉంటారు కదా.
ఊపిరి బిగబట్టి చూస్తున్నారు అందరూ. అప్పుడు అద్భుతం జరిగింది. బోధిసత్వుడు కింద పడలేదు. గాలిలోనే ఆకాశంలో స్థిరంగా పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు.
నిజంగానా? ఆకాశంలో కూర్చున్నాడా?
అవును, అక్కణ్ణించే చాలా స్పష్టమైన మధురమైన స్వరంతో తన తండ్రైన రాజును ఉద్దేశించి ఒక శ్లోకం చెప్పాడు, సత్యాన్ని ధర్మాన్ని బోధిస్తూ.
ఆ శ్లోకమేంటది?
బుత్తోత్యాహం మహారాజా త్వం మం పోస జనాధిప అన్యేపి దేవోపోసేతి కించ దేవోసకం పజంతి.
ఆ, దాని అర్థం కొంచెం విడమర్చి చెప్తారా? ముఖ్యంగా ఆ పోస అనే మాట.
తప్పకుండా. అంటే ఓ మహారాజా, ప్రజల నాయక, నేను నీ కుమారుడను. పుత్తోత్యాహం నన్ను పోషించు, త్వం మం పోస.
పోషించు అంటే?
అంటే కేవలం తిండి పెట్టడం కాదు, పెంచి పెద్దచేసి రక్షించి అభివృద్ధి చెయ్యి అని. రాజు అనేవాడు ఇతరులను కూడా పోషిస్తాడు కదా. అజ్ఞాపిదేవో పోసేతి, ఏనుగులను గుర్రాలను మావటీలను ఎందరో ప్రజలను ఆదరిస్తావు. మరి తన స్వంత ప్రజలను సంతానాన్ని సకంపజన్ ఎందుకు పోషించడు? కించదేవో అని సూటిగా అడిగాడు.
అంటే ఒక రాజుగా నీ బాధ్యత గుర్తు చేస్తున్నాడనమాట.
అవును. ఆ పుత్తో అనే పదం వాడటంలో కూడా ఒక విశేషముంది. ఆ కాలంలో పుత్రులలో చాలా రకాలున్నారు. ఔరసుడు స్వంత కొడుకు, క్షేత్రజుడు, దత్తుడు, శిష్యుడు ఇలా. ఇక్కడ పుత్తో అనడం ద్వారా తను కేవలం దత్తపుత్రుడినో శిష్యుడినో కాదు, నీకు జన్మించిన ఔరసపుత్రుడినే అని గట్టిగా చెప్తున్నాడు.
ఓ, ఆ పదంలోనే అంత అర్థం ఉందా?
మరి ఆ చివరి ప్రశ్న, ఎందుకు పోషించడు అని?
అందులో నింద, ప్రోత్సాహం రెండూ ఉన్నాయి. ఇంతమందిని పోషిస్తూ కన్నకొడుకుని పోషించవా అని నిందిస్తూనే, నువ్వు గొప్ప రాజువి, అందరినీ పోషించగలవు, మరి నీ కొడుకును పోషించడం పెద్ద కష్టమా అని ప్రోత్సహించినట్టు కూడా ఉంది. చాలా చాకచక్యమైన వాదనది.
అద్భుతం! అంత చిన్న వయసులో అది ఆకాశంలో తేలుతూ ఇంత ధైర్యంగా తర్కంగా మాట్లాడుతున్న కొడుకును చూసి రాజేమయ్యాడు? సిగ్గుపడి ఉంటాడు కదా?
సిగ్గుపరతమే కాదు, పశ్చాత్తాపంతో కరిగిపోయాడు. తన తప్పు తెలిసింది. వెంటనే రెండు చేతులు పైకి చాచి, నా కుమారా, రా, నా దగ్గరకు రా, నిన్ను నేనే పెంచుతా, నేనే పోషిస్తా అని గట్టిగా అరిచాడు.
సభలో వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయి ఉంటారు.
అవును, వేలమంది చేతులు చాచారు ఆ బాలుణ్ణి అందుకోవాలని. కాని బోధిసత్వుడు నేరుగా వెళ్ళి తండ్రి చేతుల్లో వాలి ఆయన ఒడిలో కూర్చున్నాడు.
ఆహా, చివరికంతా సుఖాంతమైందన్నమాట. మరి రాజు తన మాట నిలబెట్టుకున్నాడా?
నిలబెట్టుకున్నాడు. వెంటనే బోధిసత్వుణ్ణి యువరాజుగా ప్రకటించాడు. అతని తల్లిని పట్టమహిషిని చేశాడు. ఆ తర్వాత రాజు బ్రహ్మదత్తుడు చనిపోయాక బోధిసత్వుడే రాజయ్యాడు.
ఆయన పేరు?
ఆయనకు కట్టవాహనుడు అనే బిరుదు వచ్చింది. అంటే ఆ కట్టెలమ్మ కుమారుడు అనే గుర్తుగాయము. ఆయన ధర్మబద్ధంగా పాలించి కాలం చేశాడు.
ఈ కథ మొత్తం విన్న కోసలరాజు రియాక్షనేంటి? బుద్ధుడు దీన్ని ప్రస్తుత సంఘటనతో ఎలా ముడిపెట్టాడు చివర్లో?
బుద్ధుడు ఈ కథ చెప్పడం ముగించాక నేరుగా రెండు కథలని కలిపారు. రాజా, విన్నావు కదా, ఆనాటి కట్టెలేరుకున్న ఆ స్త్రీయే ఈనాటి నా తల్లి మహామాయాదేవి.
ఓ
ఆనాటి వారణాసీరాజే ఈనాటి నా తండ్రి శుద్ధోధన మహారాజు. ఇక ఆనాడు ఆకాశంలో నిలబడి ధర్మం చెప్పిన ఆ కట్టవాహన రాజకుమారుడనే ఈనాటి నేను అని జాతకాన్ని సరిపోల్చారు.
అబ్బా, తానే ఆ పాత్ర అని చెప్పడంతో కథలోని నీతికి తిరుగులేని బలం చేకూరింది కదా?
ఖచ్చితంగా. అలా చెప్పి, రాజా చూశావా, తండ్రి వంశమే ముఖ్యం. తల్లి నేపథ్యమేదైనా రాజుకు పుట్టిన కొడుకుకి రాజ్యంపై హక్కు ఉంటుంది. కాబట్టి విడూడబుడుని కుమారుడే, వాసభకద్యా నీ భార్యై, వాళ్ళని తిరిగి ఆదరించు అని స్పష్టంగా చెప్పారు.
మరి కోసలరాజు ఏం చేశాడు?
బుద్ధుడి మాటలు, ఈ జాతక కథ ఆయన కళ్ళు తెరిపించాయి. తన తప్పు తెలుసుకుని వెంటనే భార్యను, కుమారుడిని వాళ్ల పూర్వపు గౌరవస్థానాల్లో మళ్లీ నియమించాడు.
చాలా బావుంది. అంటే సంక్షిప్తంగా చెప్పాలంటే ఈ కట్టహారి జాతకం ద్వారా మనం నేర్చుకునేది వంశం, కులం, హోదా కన్నా మానవ సంబంధాలు, రాజు యొక్క బాధ్యత, అంగీకారమనేవి ముఖ్యమని కదా?
అవును, అది ఒక ముఖ్యమైన పాఠం. ఇంకో విషయం గమనించాలి. ఈ జాతక కథలు కేవలం కథలు కాదు. అవి బుద్ధుడు వాడిన శక్తివంతమైన బోధనా ఉపకరణాలు.
అంటే?
గతజన్మల అనుభవాలను ప్రస్తుత సమస్యలతో ముడిపెట్టి నైతిక సూత్రాలు చెప్పడానికి, ప్రవర్తనను సరిదిద్దడానికి వీటిని వాడారు.
ముఖ్యంగా ఆ పుత్రుడు అనే పదానికున్న రకరకాల అర్థాలు వివరించడం చూస్తే ఆనాటి కుటుంబ వ్యవస్థ, వారసత్వపు బాధ్యతల గురించి మనకు ఇంకా బాగా అర్థమవుతుంది.
నిజమే. అయితే ఇక్కడ నాకు ఇంకో ఆలోచన వస్తోంది. ఆ బాలుడు తన హక్కులు నిరూపించుకోవడానికి గాల్లో నిలబడటం లాంటి అద్భుతం చేయాల్సి వచ్చింది. అంటే సమాజంలో బలంగా పాతుకుపోయిన కొన్ని నమ్మకాలని, అహాన్ని మార్చడానికి కొన్నిసార్లు ఇలాంటి అసాధారణమైన సంఘటనలు అవసరమా?
అది అది మంచి పాయింట్. ఆ అద్భుతం కేవలం కథని రక్తి కట్టించడానికే కాదు, అది రాజుని, సభలోని వారిని నిశ్చేష్టులను చేసింది. వాళ్ళు అప్పటిదాకా పట్టుకు వేలాడుతున్న ఆ కులం, హోదా అనే గోడలను పక్కకు నెట్టి సత్యాన్ని చూడటానికి, ధర్మాన్ని అంగీకరించడానికి అది ఒక ఆ సాధనంగా ఉపయోగపడిందనమాట. ఒక మార్పుకు నాంది పలికింది.
అంటే ఈ కథ విన్న తర్వాత మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సింది, ఒక వ్యక్తి పుట్టుక, వారి నేపథ్యం, వారి గుర్తింపును, హక్కులను ఎంతవరకు ప్రభావితం చేయాలి? కేవలం జన్మనా, లేక అర్హత, సంబంధం, మానవత్వమా, దేనికి విలువివ్వాలి?
నిజమే. ఈ ప్రశ్న ఈనాటికీ ఎంతో యాక్చువల్. వేల ఏళ్లనాటి కథ అయినా అది లేవనెత్తిన ఈ వారసత్వం, అంగీకారం, బాధ్యత, సామాజిక న్యాయం లాంటి అంశాలు ఇవి ఎప్పటికీ ఆలోచింపజేస్తూనే ఉంటాయి. బహుశా అందుకే ఈ జాతక కథలు ఇప్పటికీ నిలిచున్నాయి.